అందరికీ నమస్కారం. తెలంగాణ పోలీసులకు ఏ దావుద్ ఇబ్రాహీంనో లేకుంటే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్నో పట్టుకునే బాధ్యత తెలంగాణ పోలీసుల పైన లేదు. కానీ రెండు ప్రధానమైనటువంటి స్కాముల్లో నిందితులుగా ఉన్నటువంటి పోలీస్ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు, అదేవిధంగా గొర్రెల స్కామ్లో ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకో పట్టుకోవడానికి గత ఐదారు నెలలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇంతవరకు వాళ్ళని పట్టుకోలేకపోయింది. దానికి గల కారణాలు ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళ ఆదే ప్రభాకర్ రావు గారి ఆదేశానుసారమే మేము ఫోన్ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డాం అని చెప్పేసి కొంతమంది ఏ వన్ చెప్పి ఏ వన్గా ప్రభాకర్ రావు ఉన్నాడు, ఆయన చెప్పిన తీరుగా మేము చేసినామని చెప్పేసి కింద వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉండడం జరిగింది. అంతేకాకుండా మరి ఇంకో వ్యక్తి శ్రవణ్ రావు, ఆయన కూడా ఎస్కేప్లో ఉన్నాడు. ఇంకో వ్యక్తి మరి ఇందులో చేర్చుకో చేర్చలేదు, కానీ గొర్రెల స్కామ్లో అసలు ఆయన పేరే లేదు. ఈరోజు ఎండి హస్తం లేకుండా ఏసీబీ, అప్పుడున్న ఏసీబీ దర్యాప్తు చేసింది. మరి ఎండి లక్ష్మారెడ్డి గొర్రెల స్కామ్ ఎండికి సంబంధం లేకుండా స్కామ్ ఎట్లా జరిగింది ఇయాటి వరకు ప్రభుత్వం చెప్తలేదు, ఆయన పేరు ఎక్కడ కూడా ప్రస్తావిస్తలేదు. ఆయన కూడా విదేశాల్లోనే ఉన్నారు. అసలు ఆయనను ఇంట్రాగేట్ చేస్తారా లేదా కూడా తెలియదు. మళ్ళా అసలు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి కమిషనర్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కాబట్టి దీని మీద అనేకమైన అనుమానాలు వస్తున్నాయి. ఇంకా గొర్రెలు సప్లై చేసిన వ్యక్తి సయ్యద్ మన సయ్యద్ మొయినుద్దీన్ మొ మొయినుద్దీన్ ఇక్రమ్ ఖాన్ అనేటోళ్ళు వీళ్ళు దుబాయ్ దేశంలో ఉన్నారు. ఈరోజు వీళ్ళని ఇద్దరిని పట్టుకోవాలంటే వీళ్ళు సిబిఐకి ఉత్తరాలు పెట్టాలి. అంతేకాకుండా వాళ్ళ red corner note notice, blue corner నోటీసులు అందాలి. అందినాకనే వీళ్ళని ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. లేకుంటే వాళ్ళే అంటారో వాళ్ళే రావాలి. ప్రభాకర్ రావు అయితే క్యాన్సర్తోని గుండె సమస్యలతో బాధపడుతున్నా అని చెప్పి ఇక్కడ తెలంగాణలో వైద్యులు లేరు, ఈయనే ఉన్నారు, ఇక్కడైతేనే నేను బతుకుతా కాబట్టి నేను ఇలా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను ఆయన చెప్తున్నాను. తక్కిన వాళ్ళని దుబాయ్లో పట్టుకునే పరిస్థితి లేదు. అసలు ఒక ఇంత పెద్ద కేసు దొరికినప్పుడు ఇది ఇంట్రాగేట్ చేసి అసలు వాళ్ళు విదేశాలకు ఏ విధంగా పారిపోనిచ్చిండ్రు? అమెరికాకు రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రులు కానీ చాలాసార్లు పరి ఆడ ప్రయత్నం పర్యటన చేసిండ్రు. మరి అక్కడ వీళ్ళు ప్రభాకర్ రావు కానీ వీళ్ళు కానీ ఏమైనా వీళ్ళని కలుసుకొని మాట్లాడిన ఒప్పందాలు ఏమైనా జరిగినాయా అనే అనుమానాలు ఈరోజు తెలంగాణ ప్రజలకు వస్తున్నాయి.
దాదాపు వేల కోట్ల స్కామ్ ఉన్నటువంటి వ్యక్తులను కొంతమంది ఎస్సీ ఎస్టీలను మాత్రమే, ఎస్సీ ఎస్టీ బడుగులను మాత్రమే అరెస్ట్ చేసిండ్రు గొర్రెల స్కామ్లో. ఈరోజు అందులో కళ్యాణ్ రామ్ అని ఆయన మీరు పిఎన్ అరెస్ట్ చేసిండ్రు. శ్రీనివాస్ యాదవ్ గారి మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారి పేరు కూడా వచ్చింది. ఆయన పేరు వీళ్ళు చెప్పిండ్రని చెప్పి మీరే చెప్పిండ్రు. ఇంతవరకు పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరు కూడా ఇందులో అరెస్ట్ కాలేదు. ఈ రెండు కేసులు కూడా మూసేస్తున్నారా? టీఎస్పిఎస్ కేసు మూసేసినట్టు, T S P S C question paper leak question paper మూసేసినట్టు మూసేస్తున్నారా? రెండు రెండు వేల పదహారులో లీక్ అయినటువంటి పేపర్ కేసు అసలు కనవన్న లేదు. ప్రభుత్వం వచ్చినాక దాని మీద దర్యాప్తు లేదు. అది కూడా క్లోజ్ అయినట్టుగా ఇదేమైనా క్లోజ్ చేయబోతుండ్రా అనే అనుమానం ఈరోజు కలుగుతూ ఉంది. ఈరోజు గొర్రెల స్కామ్లో లక్ష్మారెడ్డి పేరు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు సివి ఆనంద్ గారు ఏసీబీ డైరెక్టర్గా మీరు పనిచేసిండ్రు, ఇప్పుడు సిటీ కమిషనర్గా పనిచేస్తుండ్రు. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ మీరే చేసిండ్రు, సిట్ మీ ఆధ్వర్యంలో పనిచేసింది. అక్కడ ఏ పురోగతి లేదు, ఏ పురోగతి లేదు, ఏమి కాలేదు. అందులో అందులో అసలు జనార్దన్ రెడ్డి గారి ప్రమేయ ప్రమేయం ఉందా లేదా, లేకుంటే అప్పటి వాళ్ళు ఇప్పటి వరకు ఇంకా జాబ్ చేస్తూనే ఉన్నారు. అందులో సిట్టు ఏం జరిగింది, సిట్టు ఏం తేల్చింది ఇవాటి వరకు లేదు. అక్కడ గొర్రెల స్కామ్ ఏసీబీలో మీరే ఉన్నారు. ఒక నాయకును ఎస్టీ ట్రైబల్ను అందులో మొన్నటిదాకున్న ఎండీని అరెస్ట్ చేసిండ్రు. అది వరకు దాదాపు మూడు లక్షల పైన మూడు లక్షల అరవై వేల యూనిట్లు పంపిణీ చేసిన లక్ష్మారెడ్డి నిర్దోష, ఆయనను ఎందుకు పట్టుకోలేదు? ఆయన విదేశాల్లోనే ఉన్నాడు, ప్రభాకరరావు విదేశాల్లోనే ఉన్నాడు, ఇమ్రాన్ సయ్యద్ విదేశాల్లోనే ఉన్నాడు, దుబాయ్లో ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ రెండు ప్రధానమైన స్కామ్, ప్రధానమైన ముద్దాయిలను ఈరోజు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయలేదని అంటే ఇది ఎవరి తప్పు? వాళ్ళకి ఎట్లా లీక్లు అవుతున్నాయి? ఈరోజు ఇంత ఇంత సీరియస్గా కేసు నడుస్తూ ఉంటే సదరు కోత్వాలు కమిషనర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారిని అకస్మాత్తుగా ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిన? అందుకనే అంటున్నా, అమెరికాకు రేవంత్ రెడ్డి గారు పోయినప్పుడు మీకేమన్నా ప్రభాకర్ రావు గారు ఏమన్నా కలిసిండ్రా? ఏమైనా ఒప్పందాలు జరిగినాయా? ఎందుకంటే నడిచే సిండికేట్ ప్రభుత్వం కదా బాస్, సిండికేట్ ప్రభుత్వం కదా, కాబట్టి మాకు అనుమానాలు వస్తున్నాయి. ఈరోజు ఇంతవరకు ఇంతవరకు మీరు ప్రధానమైన కేసుల్లో అది చేస్తాం ఇది చేస్తాం, వాళ్ళని లోపటేస్తాం వీళ్ళని లోపటేస్తామని ఓ కేసులు మరిపోయానికి ఇంకో కేసు, ఇంకో కేసులు మరిపోయానికి ఇంకో కేసు, ఇంకో కేసులు మరిపనికి ఈరోజు అన్నిటి మరిపోయానికి హైడ్రా. ఈరోజు ఇన్ని విధాలుగా మీరు రోజుకొకటి తీసుకొని వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ చట్టం పోలీసుల పైన నమ్మకం కలగాలన్న, చట్టం పైన నమ్మకం కలగాలన్న ఈరోజు ఒక మార్పు, మార్పు అనే పేరుతో మనం అధికారులకు వచ్చినాం. ఒకరి నిరుద్యోగుల్లో వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా మార్పు, తెలంగాణ బతుకులు మార్చే మార్పు, భూ ధరణి పేరుతోని భూములు స్వాహా చేసిన మా అది తిరిగి వాళ్ళకి ఇప్పించే మార్పు, ధరణిని మొత్తానికి తీసేస్తామన్న మార్పు ఇవాటి వరకు జరగలేదు. కాబట్టి ఈ అనేకమైన అనుమానాల మధ్యన ఈరోజు మరొక ఒకటి డౌట్ ఈరోజు ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో ప్రగాఢంగా ఉంది ఏంటంటే, ఈ ప్రధానమైన స్కాముల్లో ఉన్న నిందితులను మరి ప్రభుత్వ పెద్దలే తప్పిస్తుందా అనే ఒక అనుమానం వస్తుంది. ఇన్ని రోజులు గడిచింది, ఇన్ని రోజులు గడిచి ఎందుకు రప్పియరు? అదే మా మామూలు మనిషి అయితే, అదే కామన్ మ్యాన్ అయితే, అదే రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు అయితే ఈరోజు మీరు ఆగ మేఘాల మీద పట్టుకొచ్చేటోళ్ళు, పట్టుకో లోపడేసేటోళ్ళు. కాబట్టి ఈరోజు వాళ్ళంతా వీవీఐపీలు, ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, సంపన్న కుటుంబాలకు ఈరోజు సంపన్న కుటుంబాలుగా మారినటువంటి వ్యక్తులు. కాబట్టి వాళ్ళను ఇయాటి వరకు ఒక్కసారైనా ముఖ్యమంత్రి గారు, పశుసంవర్ధక శాఖ మీ దగ్గర ఉన్నది, హోంశాఖ మీ దగ్గర ఉన్నది, అసలు మీరు ఒకసారి మీరు నోరు తెరసి అసలు ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగిందని మీరు ఒకసారి వివరించండి. మీరు నోరు తెరచి అలా జరిగింది మొత్తం ఒకసారి వివరించండి. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయింది, అది సిట్ ఏం దర్యాప్తు చేసింది, ఏమి ఇచ్చిందో ఒకసారి చెప్పండి. గొర్రెల స్కామ్ ఏం జరిగింది, సివి ఆనంద్ గారు ఎందుకు గొర్రెల స్కామ్ ఆ కేసును ఆయన పూర్తి వివ అందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేకపోయిండు, అసలు లక్ష్మారెడ్డి గారి హ్యాండ్ ఉందా లేదా, యాభై వేల యూనిట్లు పంపిన వ్యక్తిని హయాంలో జరిగిన వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు మూడు లక్షల అరవై వేల యూనిట్లు అరెస్ట్ చేసిన నిర్దోష, ఆయన పీరియడ్ల స్కామే జరగలేదా, కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్న లక్ష్మారెడ్డి పైన ప్రభుత్వ వైఖరి ఏంది, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి, మీరు గంటలు గంటలు మీరు కూడా ప్రెస్ మీట్లు ఇస్తారు కదా, ఒకసారి ఈ అంశాలపైన మీరు మాట్లాడని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు బహాటంగా అందరికీ తెలిసినాక కూడా ఇంట మన ఇంట ఏది ఫోన్ ట్యాపింగ్స్ కేసులో ఎవరున్నారో తెలిసినాక కూడా, ఈరోజు గొర్రెల స్కామ్లో ఎవరున్నారని తెలిసి కూడా, టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఎవరు లీక్ అయినా, ఇవన్నీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయినాయి సార్. నువ్వు చేసినావని నేను అంటలేను. నువ్వు ముఖ్యమంత్రి అయినాక వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నావు అని అడుగుతున్నా. ఈ రోజు వరకు నీ ఫోన్ ట్యాప్ అయింది. గొర్రెల స్కామ్ గురించి మన పెద్ద గొల్ల కుర్మ బిడ్డలు యాదవులు చాలామంది నష్టపోయింది ఈరోజు. వాళ్ళ పంపిణీ జరగకుండా పంపిణీ అయినట్టు కొనకుండా కొన్నట్టు. కాబట్టి మీరు గత ప్రభుత్వంలో జరిగిన స్కామ్లు తీయమంటే ఎందుకు మీరు ఇట్లా చేస్తారు? ఏది ముందుకు పోతుంది, ఏది ముందుకేస్తుంది? కాళేశ్వరం అక్కడనే పన్నది, వరంగల్ సెంట్రల్ జైలు అట్నే పన్నది, ఇవాళ ఆరు వందల యాభై కోట్లకు దాన్ని వ్యయం పెంచిండ్రు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అట్నే పడ్డది. ఈరోజు అనేక ఇవి మీరు చేయకుంటే రేపు మేము కూడా దొరకమని ఇంకొకరు చేసుకుంటే పోతూనే ఉంటారు కదా. ఈరోజు బాజాబ్తా జంకోడు ఏది మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే రిజల్ట్ పెట్టేసిండు, సెలక్షన్ లిస్ట్ పెట్టేసిండు. ఏ టీఎస్పీఎస్సీ ఏమైంది, మేము చేస్తే ఏమవుతుంది అన్నట్ట? అసలు అనుమానం తావు ఇవ్వకుండా చూడండి. ఆల్రెడీ మీ మీద తెలంగాణ ప్రజలకు మంచి అభిప్రాయం లేదు, అభిప్రాయం పోయింది. కాబట్టి దాన్ని ఇంకా చెడ్డ చేసుకునే ప్రయత్నం చేయకుండా కనీసం ఇప్పటైనా అసలు ఏం మీ పట్టుకపోతే మాకు పట్టుకరానికి రాదు, మాకు చేత కాదు, మేము పట్టుకోలేము, సరే వివరాలను మాకు చెప్పండి, వచ్చినప్పుడు మేమన్నా పట్టుకుంటాం.
కాబట్టి ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తలేరు. ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.